Shri Punyalingeshwara Shri మహాపుణ్యలింగేశ్వర Sri Punyalingeshwara Shri మహాపుణ్యలింగేశ్వర.
జలనీలగోత్రోద్భవస్య ధనలక్ష్మీనామ్నీం శ్రీనివాసనామధేయస్య భిక్షపయనామధేయస్య రవినామధేయస్య ఏంటి కవితానామ్నీం నందినీనామ్నీం గౌతమీనామ్నీం ఝాన్సీనామ్నీం భరణీనామ్నీం అక్షితనామధేయస్య ధానయ్యానామధేయస్య దానమ్మానామ్నీం అమృతానామ్నీం భానుప్రకాశనామధేయస్య చందు నామధేయస్య శశి నామధేయస్య చందనానామ్నీం గంగయ్య నామధేయస్య అంగమ్మానామ్నీం భరత్ నామధేయస్య రాఘవ నామధేయస్య సహ కుటుంబానాం తదః.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఘోరేభ్య ఘోరేభ్యః ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్యః Sri Punyalingeshwara Swamy దేవతాభ్య నమో నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. పదయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు. అమృతేనామృతాంబురేం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయాయు కీర్తిమృజాందదో భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణో వై సర్వా దేవత సర్వాభిరేవైనం దేవతాభిరుద్రద్యావతిర్వై దేవతాస్తా సర్వా వేద.
రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
నా పేరు ఝాన్సీ, మేము నోముల నుంచి వచ్చాము. పుణ్యలింగేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము మేము. మా చేతిలో ఇటుకలు ఇచ్చాము మేము. ఇక్కడ ఇక్కడ చాలా బాగుంది. మేము నెక్స్ట్ టైం కూడా రావాలనుకుంటున్నాం. పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకటే దగ్గర ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ టైం కూడా మేము వస్తాం.
మంచాల మండలం నోన్ల విలేజ్ నుంచి వచ్చినాము. చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథాశ్రమంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకటే స్థానంలో ఉండడం వల్ల మాకు ఇక్కడ రావడం అని చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలని, ఇంకా ఎవరన్నా ఉంటే రావచ్చని కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు ధనలక్ష్మి, నోమ్లా మంచాల మండల్, అమ్మా నాన్న అనాథ శరణాలయం. మేము వచ్చినాం ఇక్కడ. కార్తీక మాసంలో పూజలు ఉంటాయి, అందరూ రావాలని కోరుతున్నాం.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram.
స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ website Shri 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 Punyalingeswara Swamy Kshetram dot O R G లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.